ముఖ్యంగా ఈ సమావేశం రేపు నామినేషను అలాగే సాయంత్రం నాలుగు గంటలకు భారీ ర్యాలీ అండ్ బహిరంగ సభ దానికి రక్షణ శాఖ మంత్రులు రాజ్నాథ్ సింగ్ గారు వస్తున్నారు పార్టీ సీనియర్ నాయకులు మాజీ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కూడా అందరికీ కూడా తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకులందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొన పాల్గొనాలని అందరికీ రిక్వెస్ట్ చేయడం జరిగింది మీడియా ద్వారా మీరు కూడా తప్పకుండా మీడియా మిత్రులందరూ కూడా రేపు ఈ ర్యాలీలో పాల్గొనాలి అలాగే నిన్న ముత్యాల నాయుడు నామినేషన్ వేస్తూ ప్రెస్లో మాట్లాడారు నేను ఎప్పుడు కూడా ముత్యాల నాయుడు ఢిల్లీలో వీరింగ్ తెలుసా ఏ మీడియాలో కానీ ఎక్కడ కూడా వేలా ఢిల్లీ గురించి ఢిల్లీ రాజకీయాల గురించి తెలియదని చెప్పాను కానీ వీధులతో చెప్పలేదు అందులో వీధుల గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు పార్లమెంట్ గురించి ఢిల్లీలో రాజకీయాల గురించి ఢిల్లీలో పరిచయాల గురించి ఢిల్లీలో పలుపుబోడి గురించి మాట్లాడుతున్నాను నేను ఒకటే ఒకటి అడుగుతున్నాను విషయాలు ఆయన చెప్పాడు నాకు ఏ ఊరు ఎక్కడుందో తెలియదు ఎన్ని మండలాలు ఉన్నాయో తెలియదు నేను మీడియా ద్వారా ఒకటే అడుగుతున్నాను ముత్యాల నాయుడిని వారి తరఫున పోటీ చేసే శాసనసభ్యులు ఏడు మందిని మీరు మంది ముత్యాల నాయుడు ఒక ప్రెస్ క్లబ్లో అనకాపల్లిలో కానీ ఎక్కడైనా కానీ డిబేట్ పెట్టుకుందాం ఓపెన్ డిబేట్ నేను ఒక్కడనే వస్తాను వారు ఏడు మంది శాసనసభ్యులు వారి పార్టీ నుంచి పోటీ చేసింది ఈ పార్లమెంట్లో ముత్యాల నాయుడు పార్లమెంట్ గురించి ఏ ఎంతమంది విలేకరులైనా కానీ ఏ డేటా కావాలన్నా కానీ ఈ పార్లమెంట్లో ఎన్ని మండలాలు ఉన్నాయి ఎన్ని వార్డులు ఉన్నాయి ఎన్ని సబ్కల్చర్లు ఉన్నాయి ఎంతమంది ఓటర్లు ఉన్నారు కులాల వారిగా మతాల వారిగా ఏ క్వశ్చన్స్ కూడా ఇక్కడ స్కీమ్స్ బెనిఫిషియర్స్ అన్నీ కూడా మాట్లాడుతున్నాం దానికి సిద్ధమా అని చెప్పేసి నేను అడుగుతున్నాను మీరు సిద్ధమైతే నేనైతే సిద్ధం మీడియా ప్రమోక్షంలోనే మనం ఎందుకు డిబేట్ పెట్టుకుంటే పబ్లిక్ కూడా అందరికీ తెలియాలి ఎవరు ఏంటి ఎలా ఈ కానిస్టిట్యున్సీకి మొత్తం తెలిసిన వాళ్ళు ఎవరు అనేది పబ్లిక్ తెలియాలి ముఖ్యంగా నేను ఒకటే అడుగుతున్నా అసలు నువ్వు పార్లమెంట్ మెంబర్ కన్నా డిప్టీ సీఎం అంటే చాలా ఎక్కువ అవునా కదా డిప్టీ సీఎం చాలా ఎక్కువ అటువంటి డిప్టీ నువ్వు ఈ పార్లమెంటులో కనీసం వనకాపల్లి జిల్లాలో ఒక్క రోజైనా ఒక సమీక్ష చేసి మన జిల్లాలో సమస్యలు ఏంటి నువ్వు ఉండే ఏడు మంది ఎమ్మెల్యేలతో ఎప్పుడన్నా కానీ ఒక్క సమావేశం పెట్టి మన జిల్లా గురించి ఏ విధంగా చేయాలి ఏ విధంగా డెవలప్ చేయాలి ఈ రోడ్ల పరిస్థితి ఏంటి ఇక్కడ డ్రింకింగ్ వాటర్ పరిస్థితి ఏంటి స్కూళ్ళ పరిస్థితి ఏంటి ఇక్కడ విద్యారంగం ఎట్టుంది వైద్య రంగం ఎలా ఉంది లేకుంటే రైతులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు ఒక్క సమావేశంలో నువ్వు మాట్లాడి ఉంటే ఎక్కడన్నా ఉంటే ఆ ప్రూఫ్ చూపిస్తే చాలు